చిత్తశుద్ధితో బీసీ గణన చేస్తామని రాష్ట్ర BC commission chairman Niranjan అన్నారు. కులగణనపై బీసీ సంఘాలతో చర్చించి ఖచ్చితమైన లెక్కలు తేలుస్తామని అన్నారు. బీసీ కులగణన విషయంలో బీసీ సంఘాలు కలిసి రావాలని అంటున్న BC commission chairman నిరంజన్తో మా ప్రతినిధి రామకృష్ణ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర బీసీ కమిషనర్ నిరంజన్ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే భవిష్యత్తులో బీసీ కమిషన్ ఏ విధంగా పనిచేస్తుంది, రాష్ట్రంలో బీసీ గణనపై ఏ విధంగా ముందుకెళ్తున్న నిరంజన్ గారిని అడుగుదాం, చెప్తాం. సార్, మీకు ముందుగా మీకు మీ సభ్యులకు శుభాభినందనాలు. భవిష్యత్తులో బీసీ కమిషన్ ఏ విధంగా పాత్ర పోషిస్తుంది రాష్ట్రంలో?
బీసీ ప్రజల్లో ఏవైతే ఆకాంక్షలు ఉన్నాయో చైర్మన్గా నేను, ఇతర బీసీ కమిషన్ సభ్యులు కూడా నిబద్ధతతో పనిచేస్తాం. సమాజంలో అన్ని వర్గాలకు సముచితమైన ప్రాధాన్యం కలగాలంటే ఏ కులం వారు, ఏ వర్గం వారు ఎంత సంఖ్యలో ఉన్నారు అది తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అది తేల్చిన తర్వాత వాళ్ళకి సంఖ్యకు సముచిత ప్రాధాన్యం ఇస్తూ రిజర్వేషన్ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలో ఒక 2 రోజుల్లో మా కమిటీ కూర్చొనేసి ఏ విధంగా చేస్తే చాలా తొందరలో వేగంగా అనేది కార్యక్రమాన్ని పూర్తి చేయగలుగుతామనే విషయంలో ఆలోచించి ప్రభుత్వంతో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఒకటే మనవి, బీసీ కులాల వారు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మేము నిశ్చయంగా ఒక క్రమశిక్షణతో ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా బీసీలకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. బీసీ కుల సంఘాలు అన్ని కూడా అందుకు గాను మాకు సహకరించాలని వారితో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. 1-2 రోజుల్లో మేము అనేది కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఏ విధంగా ముందుకోవాలన్న విషయంలో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అన్ని బీసీ కులాల సంఘాల వారితో వారికి సమయం కేటాయించి వారి అభిప్రాయాలను తీసుకొని ముందుకెళ్తాం.
సార్, ఇప్పటికే మీ అగ్రనేత రాహుల్ గాంధీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు బీసీ గణన చేపట్టాలి, బీసీ గణన చేస్తేనే న్యాయం జరుగుతుంది బీసీలకు అని చెప్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వంలో బీసీ సంఘాలతో ఏ విధంగా ముందుకెళ్తారు? బీసీ సంఘ నాయకులు దాదాపు రాష్ట్రంలో 36 బీసీ సంఘ కులాలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా ముందుకెళ్తారు, ఏ విధంగా సమన్వయం?
వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటాం కదా. ఎవరిదైనా లక్ష్యం ఏంది? బీసీలకు సముచిత స్థానం కలగాలి. బీసీలకు సముచిత స్థానం కలగాలంటే మనమైతే ఏదైతే రిజర్వేషన్స్ కల్పిస్తామో రేపు ఎవరైనా సుప్రీంకోర్టు కానీ హైకోర్టుకు కానీ పోతే అక్కడ నిలబడతట్టు ఉండాలి. సో ఏ విధంగా చేస్తే రేపు ఎవరైనా మనం రిజర్వేషన్స్ కలిస్తే కోర్టుకు పోతే అది అప్పీల్డ్ అయ్యే విధంగా అనేది ఉండాలి. దానికి గురించి అనేది పూర్తిగా న్యాయబద్ధమైనటువంటి పరిశీలన అనేది చేస్తాం.
ఇప్పుడు మనం తొందరపడే అంటే అవసరం ముందు తొందరపడాల్సింది, నేను కాదంటలేను. కానీ ఇన్ డెప్త్ అనేది మనం దాని గురించి ఎంత తొందరలో అయితే అంత తొందరగా ప్రయత్నించి నిర్ణయం తీసుకోకుండే బీహార్లో ఏ విధంగానైతే 62% ఇచ్చిన తర్వాతలే ఆ బీహార్ హైకోర్టే కొట్టేయటం జరిగిందో, పక్కకు పెట్టడం జరిగిందో, ఆ విధంగా అటువంటి పరిస్థితులు మన దగ్గర రావద్దు. నేను కోరుకునేది ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీ కులగణన అంటే సమగ్రంగా అన్ని కులాల
కదలేగానా?
సెన్సస్ జరిగిన తర్వాత ఏ కులం వారు ఏమున్నారు ఆ సంఖ్య తేలిన తర్వాత మేము ఇంతున్నాం కాబట్టి మాకు ఇంత కావాలని చెప్పే ఒక అర్హత మనకు కలుగుతుంది.
రాష్ట్రంలో బీసీలకు న్యాయం జరగాలంటే బీసీ కుల సంఘాలు కూడా మాకు సహకరించాలి. మేము బీసీ కుల గణనకు మేము కట్టుబడి ఉన్నాము. ఆ దిశగానే మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. Cameraman Srikanth, Ramakrishna, hmtv Hyderabad.